బలమైన నాయకుడు టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి వి ఎస్ ముక్తార్ గారికి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. ఇంకా కూర్చోమన్నా నాసర్ గారికి ఇంకా తెలుసు, ఎందుకంటే నేను విజయవాడ పుట్టినా అక్కడ కూడా చెప్తున్నాడు, ఒక ముక్తార్ అంటే కదా మైనార్టీ నాయకుడు అంటే కదా నేను ఊళ్ళో పుట్టినా కూడా అదే కడపలో పుట్టింటే ఎమ్మెల్యే అభ్యర్థి 5 సార్లు ఎమ్మెల్యే గెలిచిండు. అదే కడపలో పుట్టింటే ప్రొద్దుటూరులో కాబట్టి మామూలు కూడా అదే అది గుర్తించుకోవాలి మీరు. ఎక్కడైనా కానీ మీరు ఆయన మద్దతు తెలపాలి మీరు. లేకపోతే గతంలో చూస్తున్నారు మైనార్టీలకు అది రాకూడదు. ఈసారి గట్టిగా ఉండండి, గట్టిగా ప్రయత్నం చేస్తామని చెప్పుకుంటూ అన్నగా చెప్పాలని ఆశిస్తున్నాను.
ఆత్మీయ సమావేశానికి వచ్చేసి మాజీ ఎమ్మెల్యే గౌరవనీయులు ప్రొద్దుటూరు టీడీపీ అభ్యర్థి నంద్యాల వరదారెడ్డి గారికి, అలాగే రాష్ట్ర నాయకులు షిబ్లీ గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఈ సమావేశానికి వచ్చిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు, సోదరులు, ముస్లిం పెద్దలందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా పెద్దలు నాసిర్ గారు అయితేనేమి, షిబ్లీ గారు అయితేనేమి రాష్ట్ర ప్రభుత్వం గురించి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్పడం జరిగింది. మనం ఆలోచించాల్సింది ఒకటే, ప్రొద్దుటూరులో ఎటువంటి పరిపాలన జరుగుతూ ఉంది. రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఈ 10 సంవత్సరాలు 2 సార్లు ఎమ్మెల్యే కదా, ఒకసారి అధికారంలో లేడు, ఒకసారి అధికారంలో ఉన్నాడు. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ముస్లింలకు ఒరగబెట్టింది, ముస్లింలకు ఆయన చేసింది, నేను ఏదో గొప్పగా చేసినాను, నేను ముస్లింలతోనే ఉంటాను, ఖురాన్ పద్ధతిని పాటిస్తాను, ఖురాన్ రోజు చదువుతాను అని చెప్తా ఉంటాడు. అన్ని అబద్ధాలే. అతని పేరు ప్రసాద్ రెడ్డి కాదు, మాయాల మరాఠీ. అన్ని అబద్ధాలు చెప్తా ఉంటాడు. ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది మా సోదరులు అందరినీ పిలిచి భారతదేశ స్వాతంత్ర సమరయోధుడు టిప్పు సుల్తాన్ గారి విగ్రహము మైదుకూరు రోడ్డు జిల్లా దగ్గర పెట్టాలా, మీరందరూ రాండి, నేను భూమి పూజ చేసి పెట్టిస్తానని కొంతమందిని అందరినీ పిలుచుకొని పోయాడు. ఆడ ఖురాన్ తిలావత్ చేసి భూమి పూజ చేసినాడు. కలెక్టర్ గారితో పర్మిషన్ తీసుకోలే, మున్సిపాలిటీ పర్మిషన్ తీసుకోలే. అందరితో పాటు పోయి మళ్ళా కొంతమంది వాళ్ళు వచ్చి పెట్టడానికి లేదు, టిప్పు సుల్తాన్ దేశద్రోహి, స్వాతంత్ర సమరయోధుడు కాదు అని కొంతమంది వాళ్ళని చెప్పినారని నిలబెట్టేసినాడు. నేను టిప్పు సుల్తాన్ గురించి బాగా చదివినాను. అతను భారతదేశ స్వాతంత్రం కోసం యుద్ధాలు చేసి మరణించిన వాడు. అతని విగ్రహం ఎట్లయినా పెట్టి తీరుతానని చెప్పి ముస్లింలకు ఆత్మ విశ్వాసం కలిగినాడు. అది ఎందుకు ఆయన పెట్టలేనప్పుడు ఎందుకు పెడతానని చెప్పి ఆశ చూపించాడు? అందరికీ, ముస్లింలందరికీ ఆశ చూపిస్తాడు. కరోనా టైంలో 50 లక్షల రూపాయలు నేను మౌంటైన్ మామూలు ఇస్తాడని డబ్బు టేబుల్ మీద పెట్టాడు. 50 లక్షల రూపాయలు పెట్టాడు టేబుల్ మీద. అందరు చూసినారు, యూట్యూబ్లో కూడా చూపించినాడు. ఆ 50 లక్షల రూపాయలు మీరు పంచుకోవడానికి చేత అవుతుందో లేదో నేను మా వాళ్ళని పంపించి మీకు సమానంగా పంచాయతీ ఏర్పాటు చేస్తానని మళ్ళీ ఇంటికి తీసుకుపోయాడు లోపలికి. 50 లక్షలు లేదు, ఏం లేదు. మా వీళ్ళకు పోయిన పెద్ద మనుషులకు అడిగితే చూపించాడు, మళ్ళీ లోపల తీసుకుపోయాడు, ఎవరికి లేదు అంటాడు. అట్లా అన్ని జిమ్ముకులు. డిగ్రీ కాలేజీ కడతాము. పెద్ద టైంలో వరదారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఉర్దూ జూనియర్ కాలేజ్ తెచ్చినాం. ఉర్దూ జూనియర్ కాలేజ్ సరిపడడం లేదు, దాని తర్వాత ఉర్దూ తర్వాత చదువుకోవాలంటే డిగ్రీ కావాలా అని మేము కూడా ప్రయత్నం చేసినాం. డిగ్రీ కాలేజ్ నేను ఏర్పాటు చేస్తాను అని. డిగ్రీ కాలేజ్ వచ్చింది ఆ పొద్దుకి చెప్పినాడా లేదా డిగ్రీ కాలేజ్ వస్తానని? ఏం చేసినాడు ఇంతవరకు ముస్లింలకు? ఏం చేసినాడు? నేను అది చేసినాను ఇది చేసినా అంటాడు. ఎక్కడన్నా ముస్లింలకు ఏదైనా సపరేట్గా ఏదైనా చేసినాడా? గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో సబ్సిడీ లోన్ల కింద 2 లక్షల రూపాయలు బ్యాంకులో, 1,00,000 రూపాయలు సబ్సిడీ 50%, 1,00,000 రూపాయలు బ్యాంక్ లోన్, 2 లక్షలు తీసుకుని 1 లక్ష రూపాయలు కట్టి వ్యాపారం చేసుకుంటున్నాడు. షిబ్లీ గారు చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చేస్తా ఉన్నారో అవన్నీ తీసేసినాడు జగన్మోహన్ రెడ్డి. సపరేట్గా ఇప్పుడు ఏం చెప్పినాడు? మాకు మా ఓట్లు తట్టుకునేదానికి షిబ్లీ గారు చెప్పినట్టు గంపగుత్తుగా ఓట్లు తెచ్చుకున్నాడు. అన్నీ ఇన్ని కాదు. ఎందుకు చెప్తున్నానంటే 5 లక్షల రూపాయలు లోను, విదేశీ విద్య 5 లక్షల రూపాయలు కూడా సపరేట్గా మీకు బ్యాంక్ ఇస్లామిక్ బ్యాంక్ పెడతా, ఇస్లామిక్ బ్యాంక్ పెట్టి వడ్డీ లేకుండా 5 లక్షల రూపాయలు వ్యాపారం చేసుకున్నాను ఇస్తాను. నేను ఇచ్చినాడా? మరి ఎట్లా నమ్మాలి ఆయనను? ఎట్లా నమ్మాలి ప్రసాద్ రెడ్డిని? కాబట్టి మనం అందరం ఆలోచించాలా? ఏది కూడా ఏ ఒక్కటి కూడా మనం చేయరు, చేస్తామని చెప్తారో. మాటలు చూస్తే మాటలు ఎట్లుంటాయంటే ఇప్పుడే ఇచ్చేస్తాడని ఎట్లా ఉంటాయి. తర్వాత ఇంకా వచ్చేది లేదు, పోయేది లేదు, పాటలేదు. కాబట్టి ఇంకా ఆయన గురించి చెప్పాలంటే మార్కెట్ విషయం చూసినాం మనం. మార్కెట్ పగలగొట్టేసినాడు, తీసుకొని పోయి ఎక్కడ పెట్టాడు. 210 మంది, 190 మంది ఆడుంటే 500 రూములు కట్టాడు. 190 మందికి ఇచ్చి 300 అమ్ముకున్నాడు. 10 లక్షల రూపాయలు, 5 లక్షల రూపాయలు, 3 లక్షల రూపాయలు.
వ్యాపారాన్ని నాశనం అయిపోయినాయి. వాడు కొత్తగా కొట్టుకున్నాడు, వ్యాపారం లేవు పాపం, డబ్బు పెట్టి. పాతగా ఉండేటోళ్ళు కూడా వ్యాపారం లేవు. బజార్ పడ్డారు. ఇప్పుడు ఏం చెప్తున్నాడు, మీరంతా మార్కెట్లో అంతా మా ఓట్లు వేయాలా, లేకపోతే ఇక్కడ కొత్తగా కట్టే మార్కెట్లో మీకు రూములు ఇవ్వను అంటాడు. మార్కెట్ ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ వస్తుందా? తెలుగుదేశం గవర్నమెంట్ వస్తుంది, మేము కట్టిస్తాం మన మార్కెట్. నువ్వు డబ్బు అవినీతిగా సంపాదించడానికి 57 కోట్ల రూపాయలు ఎస్టిమేషన్ ఇస్తావు. అంత డబ్బు ఎందుకు? కూరగాయలు అమ్ముకునే మార్కెట్ అంత డబ్బు ఎందుకయా? ఒక ఫ్లోర్ వేస్తావు, రెండు ఫ్లోర్లు వేస్తావు, ఇన్ని సంవత్సరాలు ఎందుకు పడతాయి? 6 నెలల్లో కట్టచ్చు, 6 నెలల్లో కట్టేయచ్చు మార్కెట్. ఎవరి వ్యాపారంలో వాళ్ళకి ఇచ్చేయచ్చు. ఇంకా ఏదైనా ఉంటే గుమాస్తాలు చేయొచ్చు. చాలా ఏళ్ళ నుంచి పనిచేస్తే గుమాస్తాలు చేయాలి. అట్లా కాకుండా నువ్వు ఎవరెవరికో కొత్త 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 తీసుకొచ్చి నువ్వు అమ్ముకున్నావు, ఎవరికి తెలియదు అని చెప్పి మోసం మాటలు మాట్లాడుతున్నావు. అందరికీ తెలుసు, ప్రజలకు అందరికీ తెలుసు. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర గోల్డ్ ప్లాజా కట్టారు. ఆ గోల్డ్ ప్లాజా కట్టాల పర్మిషన్ కావాలంటే రోడ్డు వెడల్పుకున్నారు. రోడ్డు వెడల్పుకున్నారు అని చెప్పి జామియా మసీద్ రూములని పగలగొడతాడు. ఆడ జెండా చెట్టు జెండా చెట్టు పగలగొడతాడు. ఎన్ని లేవు మన ప్రభుత్వంలో రోడ్డు వెడల్పు చేయాల్సిన రోడ్డు లేవా? పప్పుల బజార్ రోడ్డు వస్తే బండి పోతాడా? శ్రీరామపేట పోతాడా? రోడ్డు సూపర్ బజార్ రోడ్డు బండి పోతాడా? హోమేశ్పేట బండి పోతాడా? ఏ రోడ్డు వైడనింగ్ చేయకుండా పప్పులు గౌని దగ్గర అంత ట్రాఫిక్ ఉండదు. ఇప్పుడు పోదాం బండి ఏమైనా ట్రాఫిక్ ఉండదు. గోల్డ్ ప్లాజా కాంప్లెక్స్ కట్టుకునే దానికి, దాంట్లో లెక్క సంపాదించే దానికి రోడ్డు వెడల్పు పెడుతూ జామియా మసీదు ఆస్తులంతా నష్టం చేసినాడు. పోయి అడగడానికి పోతే వాళ్ళకి ఎవరు పట్టించుకోలే. ఇట్లా చెప్పుకుంటే కూడా చాలా ఉన్నాయి. లోకల్ ఎమ్మెల్యే ఆయన 5 సార్లు అధికారంలో ఉన్నాడు, 5 సార్లు ఎమ్మెల్యే ఉన్నాడు. ఈ 10 సంవత్సరాల్లో ఆయన చేసిన అవినీతి అంతా ఇంత కాదు. చాలాసేపు చెప్పుకుంటా పోతే ఇంకా ప్రోగ్రామ్స్ ఉన్నాయి ప్రజలకు, ఇంకా ఇద్దరు ముగ్గురు మాట్లాడాల్సి ఉంది. మనం అంతా ఆలోచించి సిప్పి గారు చెప్పినట్టు ప్రతి ఒక్కరు నలుగురు కాదు 10 మందికి చెప్పాలి. 10 మందికి చెప్పి తెలుగుదేశం పార్టీ ఓట్లు చేయాలి. పెద్ద భారీ మెజార్టీతో గెలిపించుకుంటే మన భవిష్యత్తు, రాబోయే తరాల భవిష్యత్తు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఉంది. షిబ్లి గారు చెప్పినట్టు రాజధాని మనకు అమరావతి నట్ట నడుమ ఉంది రాజధానికి. అమరావతి రాజధాని అయితే మనం అంతా బాగుపడతాం. ఏడ విశాఖపట్నం రాజధాని అయితే మనం పోలేము. కాబట్టి అన్ని విధాలు ఆలోచించండి. ప్రజలంతా చెప్పినారు. మీరు కూడా ఒక 10 మంది 10 మందికి చెప్పాల్సిన బాధ్యత ఉంది. మీరందరూ ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత రేపు నెల 13వ తారీఖు వరకు అందరూ కష్టపడి పనిచేయాలని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు.